అఫిడవిట్ వేయాలని చెప్పినా స్పందించలేదే. సిబిఐని నిలదీసిన సుప్రీంకోర్టు నాలుగు వారాల్లోపు ఖచ్చితంగా అఫిడవిట్ అయితే దాఖలు చేయాలని స్పష్టీకరణ. ఏపీ CM జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యానికి కారణాలేంటో చెప్పాలని సుప్రీంకోర్టు సిబిఐని ఆదేశించింది. కారణాలన్నీ కూడా ఏంటో వివరిస్తూ అఫిడవిట్ వేయాలని చెప్పి గత విచారణలో చెప్పినా ఎందుకు స్పందించలేదని సిబిఐ తరపు న్యాయవాది నిలదీసింది. నాలుగు వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టం చేసింది. హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టులో జగన్ కేసుల విచారణలో జరుగుతున్న సుదీర్ఘ జాప్యం దృష్ట్యా వారిని వేరే వాటినన్నింటిని కూడా వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని అధికారాన్ని అడ్డుపెట్టుకుని విచారణపై ప్రభావం చూపుతున్న ఏపీ CM జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఎంపీ రఘురామకృష్ణంరాజు రెండు పిటిషన్లు వేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్లపై విచారణ చేపట్టిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తుల గారితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. సోమవారం విచారణ ప్రారంభమైన వెంటనే రఘురామకృష్ణరాజు తరపు న్యాయవాది బాలాజీ శ్రీనివాస్ తన వాదనలు ప్రారంభిస్తూ ట్రయల్ కోర్టులో ప్రతివాదులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లపై వెంటనే నిర్ణయం వెలువరించాలని గత విచారణ సందర్భంగా ధర్మాసనం ఆదేశించినా ఎంతవరకు పురోగతి కనిపించలేదన్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు జోక్యం చేసుకుంటూ ఈ పిటిషన్లు తాము ఒకదాని తర్వాత మరొకటి పరిశీలిస్తామన్నారు. విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని దాఖలు చేసిన కేసు మనుగడ సాగించడానికి అవకాశం ఉందా అని ప్రశ్నించారు. ఉందని న్యాయవాది బాలాజీ శ్రీనివాస్ బంద్ బదులిచ్చారు. కింది కోర్టులో ట్రయల్ జరగడం లేదన్న ఉద్దేశంతోనే ఇందులో సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసిందన్నారు. ఒకవేళ కేసులను వేరే రాష్ట్రానికి బదిలీ చేసినా ఆ పరిస్థితి తలెత్తవచ్చు కదా అని న్యాయమూర్తి అనుమానం వ్యక్తం చేశారు. ఇది వరకు రాజకీయ సమీకరణాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయని, ఇప్పుడు అవి పోయాయని పేర్కొంటూ సమీపంలో ఎన్నికలు ఉన్నందున దానికి అనుగుణంగా తాము ఈ కేసు విచారణ తేదీ ఖరారు చేస్తామని అయితే చెప్పారు. ఇక ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తరపు హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రో రోహత్గి తన వాదనలు వినిపిస్తూ ప్రజాప్రతినిధులపై ఉన్న కేసులను హైకోర్టులు పర్యవేక్షించాలని సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాల మేరకు ఈ కేసులను హైకోర్టు పర్యవేక్షిస్తున్నట్లయితే చెప్పారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు జోక్యం చేసుకుంటూ మీరు ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాలని రోహత్గిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. బెయిల్ రద్దు పిటిషన్ను తాము ట్రాన్స్ఫర్ పిటిషన్తో కలిపి విచారిస్తామని చెప్పారు. పిటిషనర్ దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లపై ఏప్రిల్ ముప్పైలోపు నిర్ణయం వెలువరించాలని తెలంగాణ హైకోర్టు ట్రయల్ కోర్టుకు ఉత్తర్వులు జారీ చేసిందని, అందువల్ల ఈ నెలాఖరులోపు దీనిపై నిర్ణయం వెలువడుతుందని రోహత్గి చెప్పారు.